భారీ వర్షాలు, వరదల కారణంగా వరంగల్ హైదరాబాద్ హైవేపై రాకపోకలకు బ్రేక్ పడింది. రఘునాథపల్లి దగ్గర రోడ్డుపై నుంచి వరద నీరు ఏ స్థాయిలో ప్రవహిస్తోందో చూస్తున్నాం. హైవేతో పాటు సర్వీస్ రోడ్డులో కూడా వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ట్రాఫిక్ జామ్ క్లియర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. జనగామ జిల్లా రఘునాథపల్లి మండల కేంద్రంలో జాతీయ రహదారి వన్ సిక్స్టీ త్రీ పై నుంచి వరద పొంగుతోంది. నిన్నటి నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతూనే ఉంది. వరంగల్ నగరంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అండర్ పాస్ల దగ్గర వాహనాలు వెళ్లే పరిస్థితి లేదు. వరంగల్ జిల్లాలో రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లు, కాలనీలు జలమయమైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. హన్మకొండలోని పలు కాలనీలు కూడా నీటి మునిగాయి. అక్కడ తాజా పరిస్థితి ఏంటో వివరించడానికి టీవీ నైన్ ప్రతినిధి పెద్దేష్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. పెద్దేష్, హన్మకొండలో ఏ ఏ ప్రాంతాలు నీటి మునిగాయి, ఎలాంటి సహాయక చర్యలు అందుతున్నాయి?
కుండపోత వర్షాలతో వరంగల్ నగరం తడిసి ముద్దయిపోతుంది. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. కేవలం వరంగల్ నగరంలోనే నలభై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే వరంగల్లో రెయిన్ ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉందో నేనున్నటువంటి ఈ ప్లేస్ చూస్తే అర్థమవుతుంది. ఇది నిత్యం రద్దీగా ఉండేటువంటి హన్మకొండలోని అంబేద్కర్ భవన్ ప్రధాన రహదారి ప్రధాన రహదారి ఈ విధంగా ఒక చెరువును తలపిస్తుంది. అటువైపు బారికేడ్స్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ దారి మళ్లిస్తున్నారు. ఇటువైపు కూడా సేమ్ ఆ ట్రా ట్రాఫిక్ దారి మళ్లిస్తూ ప్రజలకు ఎవరు కూడా ముంపు ముప్పు ముప్పు ముప్పులు చిక్కకుండా సహాయక చర్యలు చేపడుతున్నారు. సో వరంగల్ నగరంలో వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్లో దాదాపుగా ముప్పైకి పైగా కాలనీలు, ప్రధాన రహదారులు ఈ విధంగా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకొని అవన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. సో ఆ ప్రాంతాల్లో ఇప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీసులు అంతా రంగంలో దిగి ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు కూడా అందిస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా ఇళ్లలో నుండి బయటికి రావద్దని సూచిస్తున్నారు. ఎందుకంటే ముంపు ఎఫెక్ట్ ఇంకా ఈ వర్షం ఎఫెక్ట్ ఇదే విధంగా రాబోయే ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. సేమ్ టైంలో ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటు మహబూబాబాద్, ఇటు ములుగు జిల్లాలో కూడా వర్షాలు అతలాకుతలం చేస్తున్న అనేక గ్రామాల మధ్య పూర్తిగా రాకపోకలు స్తంభించిపోయాయి. ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సో ఈ ముంపు ముప్పును అంచనా వేయకుండా ప్రజలు బయటికి వెళ్ళిన వారు ఆర్టీసీ బస్సులు కూడా అందులో చిక్కుకొని ఆహాకారాలు చేసినటువంటి పరిస్థితుల్లో టీవీ నైన్కు వారంతా సమాచారం అందించి టీవీ నైన్ ద్వారా టీవీ నైన్ ప్రజలకు వాళ్ళ సమస్యలను ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని కూడా తీసుకువెళ్ళిన నేపథ్యంలో ఇమీడియట్గా అధికారులు కూడా స్పందించారు. వారందరినీ కూడా ఆ బస్సులో చిక్కుకుపోయినటువంటి ప్రజలందరినీ కూడా వెంటనే అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మహబూబాబాద్, ఇటు వరంగల్ జిల్లాలో రెండు ప్రాంతాల్లో ఆర్టీసీ బస్సులు కూడా ఉదయం నుండి చిక్కుకున్నటువంటి పరిస్థితి. ఇంకొక వైపు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మొత్తం ఎనిమిది ప్రాంతాల్లో చెరువులకు గండ్లు పడి తెగిపోయాయి. ఆ చెరువులోని వరద నీరంతా పక్కన ఉన్నటువంటి పంట పొలాలు, గ్రామాలను కూడా ముంచెత్తిన నేపథ్యంలో చాలా గ్రామాల్లో ప్రజలు ఆహాకారాలు చేస్తున్నారు. ఆయా గ్రామాల ప్రజలందరినీ కూడా ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వారందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైన నేపథ్యంలో చాలా లోతట్టు ప్రాంతాలు ఈ విధంగా చెరువులను తలపిస్తున్నాయి. చాలా ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలెవరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి, ఉదయం నుండి నిత్యావసర వస్తువులు కూడా సమకూర్చుకోలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఈ విధంగా ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. ఇంకోవైపు రైల్వే ట్రాక్స్కు ట్రాక్ ట్రాక్ల వెంట ఉన్నటువంటి ఆ మట్టి అంతా కొట్టుకుపోయి ఆ రైళ్ల రాకపోకలకు పూర్తిగా అంతరాయం ఏర్పడింది. అటు మహబూబాబాద్, ఇటు వరంగల్ మధ్య రెండు ప్రాంతాల్లో పూర్తిగా ట్రాక్ వెంట ఉన్నటువంటి ఆ మట్టి అంతా కొట్టుకుపోయిన నేపథ్యంలో ఆ రాకపోకలకు, రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మొత్తం ఐదు రైళ్లు కేసముద్రం, మహబూబాబాద్, నెక్కొండ రైల్వే స్టేషన్లో నిలిచిపోయాయి. సేమ్ టైంలో మొత్తం తొమ్మిది రైళ్లను దారి మళ్లించారు. సేమ్ టైంలో ఐదు రైళ్లను కూడా రద్దు చేశారు. సో రైళ్ల రాకపోకలు కూడా ఈ మార్గంలో వెళ్లాల్సిన రైళ్ల రాకపోకలు కూడా పూర్తిగా ఎక్కడికక్కడే స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ రైళ్లు మార్గ మధ్యలో చిక్కున్నటువంటి రైళ్లలో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా ఆహాకారాలు చేస్తున్న నేపథ్యంలో వారికి ఆహార పొట్లాలు, నిత్యావసర అంటే వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా సమకూర్చే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో చాలామంది ప్రజాప్రతినిధులు కూడా ఆ రైళ్లలో చిక్కున్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. వారికి కూడా సహాయక చర్యలు అందించి వారిని రోడ్డు మార్గం ద్వారా ఇక్కడి నుంచి హైదరాబాద్కు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. చంటిపిల్ల తల్లులు అటువంటి వాళ్ళు కూడా రైళ్లలో ఉన్న నేపథ్యంలో వారికి అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేసి వారికి ప్రస్తుతం అయితే తాత్కాలికంగా ఆహార పొట్లాలు అటువంటి అందించే ప్రయత్నాలు పోలీసులు చేస్తున్నారు. సేమ్ టైంలో ఇటు ములుగు జిల్లాలో కూడా చాలా ప్రాంతాలు, అటు మేడారం జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఒక ఆ యువకుడు కూడా అందులో కొట్టుకుపోయి మృతి చెందాడు కొద్దిసేపటి క్రితమే. సో జంపన్న వాగు ఇటు జీడివాగు కూడా ఉధృతంగా ఉప్పొంగి ప్రవహిస్తుంది. జిల్లాకు చెందినటువంటి మంత్రి సీతక్క కూడా ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సహాయక చర్యలు అందించే ప్రయత్నాలు చేస్తున్నారు. జాతీయ రహదారి పైన కూడా వరద నీరు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇటు ఏటూరు నాగారం, వరంగల్ మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. చాలా ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు కూడా విరిగి ప్రధాన రహదారి పైన పడిపోయాయి. ఈ నేపథ్యంలోనే రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి.
రైట్
అధికార యంత్రాంగం అయితే క్షేత్రస్థాయిలో ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సహాయక చర్యలు ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు.
రైట్ పెద్ది.